Let's now invite Noel sir. He is an Indian rapper and actor working in Telugu cinema and Telugu music. As a television host, radio jockey, lyricist, composer, Bigg Boss నుండి ఎందరో హృదయాల్ని గెలిచి ఈ రోజు మన ముందుకి వచ్చేసారు.
ఆమె చెప్పిన ఏవి నాకు సరిగా రావు, ఎలా నడిపిస్తున్నా అంటే, first of all I would like to thank God. నేను దేవుడు లేకపోతే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. ఫస్ట్ టైం మా మమ్మీ నా ఈవెంట్కి వచ్చింది. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. కానీ నేను తిడితే కానీ రాలేదు, ఆడవాళ్ళు కొంచెం అట్లనే ఉంటారు. సో సాంగ్ లాంచ్ మా అమ్మతో చేయాలనుకుంటున్నా. సో మమ్మీ రా, రా మమ్మీ చూస్తుంది, లేదంటే నేనే అక్కడికి వస్తాను. Mike mike will cash. Darling, first of all I'm so happy to be here. మీ అందరికీ తెలుసు కదా, నేను కూడా ఆర్ట్స్ స్టూడెంటే. Yeah, I have I have done B F A, Bachelor of Fine Arts, from Sri Venkateswara College of Fine Arts. నాకు మీ కాలేజ్లో అడ్మిషన్ దొరకలేదు, ఆ కసితో నేను ఆ సాంగ్ లాంచ్ ఇక్కడ చేస్తున్నాను. నాకు ఛాన్స్ ఇచ్చిన కీరవాణి సార్కి అండ్ నాకు మ్యూజిక్ రాకున్నా నాతో ప్రోగ్రామింగ్ చేసే రామ్మోహన్ అన్న ఇక్కడే ఉన్నారు. రామ్మోహన్ అన్న, thank you so much. Vinay అన్న, I love you. ఈ పాట ఎంత మంచిగా వచ్చిందంటే వినయ్ అన్న, వినయ్ అన్న అండ్ రామ్మోహన్ అన్న నా మ్యూజిక్ టీమ్. సో ఈ రోజు ఈ పాట ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే మా Subhash master choreography. Master, I love you master, thank you so much. And Bhargav, Bhargav, thank you for doing this. చాలా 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 thanks. I'm so happy. And ఇవన్నీ ఇవన్నీ నాకు నా లైఫ్లో ఉన్నాయంటే దానికి కారణం నా దేవుడు. ఆయన వల్లనే నేను ఈరోజు ఇలా ఉన్నా. అండ్ మా అమ్మ, మా వదిన, మా అక్క ప్రేయర్స్, నా గురించి ప్రేయర్ చేసే వాళ్ళందరూ, కిరణ్, హారి, కిరణ్ and Gulu, I love you, thank you for being here. గురు అన్న, Shanti, thank you. And darling, ఇది స్ట్రెచ్లో ప్లే అయింది, నార్మల్ సైజ్లో ప్లే చేస్తారా కొంచెం? నార్మల్ అది స్ట్రెచ్లో ప్లే అయింది, అట్లా బాగాలేదు. అండ్ ఈసారి ఆ స్క్రీన్కి ఇచ్చేసానండి. ఇంకొకసారి చూద్దాం ఆ డార్లింగ్ సాంగ్. సో క్రిస్మస్కి, న్యూ ఇయర్కి పాట పెట్టి డాన్స్ చేస్తారా? మీ ఇంట్లో మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉంటే చెప్పండి, వచ్చి ఫ్రీగా డాన్స్ చేసుకుంటాను నేను. I'm ready. Shahrukh Khan చేస్తాను కదా, నాకేంటి, నేను కూడా చేస్తాను. నేను మాస్టర్ని పూజనీయులు, గౌరవనీయులు అని పిలుస్తా, దాని తర్వాత చెప్పను. I love you master. So Subhash master, R G V గారికి ఈ మధ్య ఆర్జీవి గారి సాంగ్స్ అన్ని మాస్టరే కొరియోగ్రఫీ చేస్తున్నారు. ఈ సాంగ్ కూడా మాస్టరే కొరియోగ్రఫీ చేశారు. దాని తర్వాత Bhargav, where are you darling? Bhargav, Bhargav, Bhargav రా డార్లింగ్, ప్లీజ్ కమ్. సో భార్గవ్కి ఒకసారి వేసుకోండి. మా భార్గవ్ ఈ సాంగ్ షూట్ చేసింది, డిఓపి. యా, దాన్ని అస్సలు సౌండ్ పెంచకురా, నీకు దండం పెడతా, నీకు అర్థమవుతుంది బట్ స్టిల్ పెంచుతున్నావు. నువ్వు సౌండ్ మ్యూజిషియనే కదా, you should know హమ్ అవుతున్నప్పుడు సౌండ్ తక్కువ చేయాలి, ఓకేనా? Yeah Bhargav, thank you so much darling, thank you so much. So Bhargav, వీళ్ళు ముగ్గురు అండ్ వినయ్ అన్న is the reason why I'm here. And Rajesh ఈ కాలేజ్లోనే చదువుతున్నాడు. రాజేష్ బ్రో ఆర్ట్ రాజేష్ భయ్య చేశాడు first time. Rajesh darling please come darling. మీరు అలా మొమెంట్ పడితే పెళ్ళి అవ్వదు, నాలాగా అత్యుత్సాహం ఉంటే ఉండదు. దా దా రాజేష్ బ్రో, మీకు హ్యాపీ కదా మీ కాలేజ్లో మనం ఈవెంట్ చేస్తున్నాము. సో మీ సీనియర్, మీ సూపర్ సీనియర్ ఈ సినిమాలో ఈ సాంగ్లో ఆర్ట్ అంతా రాజేష్ బ్రో చేశారు. Thank you Rajesh bro. Yeah so ఇది నా టీమ్, నాకు చాలా హ్యాపీగా ఉంది. Master thank you darling, thank you, thank you so much. So yeah నేను ఇంతకుముందు చెప్పినట్టు నా మ్యూజిక్ రాదు. వల్లి మేడం నన్ను అడిగారు, నాన్న నువ్వు దొంగతనము మోసం చేయకుండా ఏదన్నా చేయని. That's how I started. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనకు కూడా చాలా మంది ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండరు, but she encourage me and after that all these people have encourage me. I thank God. And నేను సాంగ్స్ ఎవరితోనన్నా చేసిన సాంగ్ హిట్ అయింది అంటే అది నా చిచ్చా రాహుల్. సో అందుకనే సెంటిమెంటల్ గా రాహుల్ని రమ్మని చెప్పిన. రాహుల్ please come. మాకి కిరికిరి సాంగే నాకు ఈగా ఎంత ఫేమ్ తెచ్చిందో మాకి కిరికిరి సాంగ్ కూడా నాకు అంతే ఫేమ్ తెచ్చింది. నేను నా సాంగ్ కాకుండా ఇంకేదన్నా సాంగ్ లో ఉన్నానంటే అది రాహుల్ సాంగ్. అండ్ నేను తెలుగులో అబ్బాయిలతో రాహుల్ తప్ప ఎవరితో కొలాబరేషన్ చేయ లైఫ్ లో ఇంకా, ఎందుకంటే నాకు రాహుల్ అంటే అంత ఇష్టం. I love Rahul. And నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఇంకొకరితో ఏదైనా పాటలో కనిపిస్తే తెలుగులో అది రాహుల్ తప్ప ఇంకెవరు అయి ఉండరు. సో హారిక నాకు బిగ్ బాస్ అన్నది, నోయల్ని చూస్తే నాకు నాన్నలా కానీ ఆ రోజు నుంచి ఆమె నాకు చిన్ని baby. A she's my little girl, she's my darling, she's my daughter and I always love her. <laughs> So yeah వీళ్ళందరూ ఉండడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరికంటే ఎక్కువగా అలాగే నన్ను ఎంతమంది ప్రేమిస్తున్నారా ఇక్కడ? ఒక్కసారి ఓవేసుకోరా. మమ్మీ, నీ కొడుక్కి ఇంతమంది ప్రేమించేటోళ్ళు ఉన్నారు, పక్కన ఒక్కళ్ళు లేరని ఎందుకు మమ్మీ రోజు బాధపడతావు నువ్వు? నీకు దండం పెడతా, అది మానేసి అలా ఏడవడం బాధపడతాం. ఏం మమ్మీకి ఒక్కసారి వేస్తుండాలి రోజు. ఎవరన్నా తల్లి జీవితంలో పైకి రా అని అంటది, మా మమ్మీ పెళ్లి చేసుకోరా అంటది. నాకు అదేం కర్మనో నాకు అర్థం కాదు. ఎవరన్నా పైకి రా అని చెప్పాలి, నేను పైకి వస్తా మమ్మీ, పెళ్లి కూడా చేసుకుంటా నీకోసం, ఓకేనా? కూర్చో, I love you mummy. మా అమ్మ నా కోసం రోజు ప్రేయర్ చేస్తుంది, రోజు. అండ్ ఈ రోజు నాకు మ్యూజిక్ రాకున్నా ఏం రాకున్నా నేను మనం చేయగలుగుతున్నా అంటే ఓన్లీ మా అమ్మ వల్ల, మా అక్క మా వదిన ప్రేయర్స్ వల్లే. అండ్ మా కిషోర్ అని ఉన్నాడు, కిషోర్ అని ఒక్కసారి నిలబడా కిషోర్ అన్న ప్లీజ్.
కిషోర్ అన్న, నా దగ్గర బైక్ లేకున్నప్పుడు అన్న ఆయన బైక్ ఇచ్చేసి నన్ను ఆయన ఆటోలో వెళ్ళేవాడు షూటింగ్కి. అన్న I love you అన్న, thank you. And Ramesh uncle, Ramesh uncle ఒక్కసారి నిలబడండి అంకుల్ ప్లీజ్. నాకు ఫైనాన్షియల్ గా ఏ రోజు ఏ ప్రాబ్లం ఉన్నా నేను రమేష్ అంకుల్ ఫోన్ చేసి అంకుల్ నాకు ఇంత కావాలంటే ఆయన ఇచ్చేస్తాడు. అలానే మీరు ఆయన నంబర్ అడిగారు కానీ నేను ఇచ్చాను. Ramesh uncle thank you so much. And Gullu, I love you darling. Kiran, I hope you are happy. This is the first song where నీ లోగో పడ్డది. And always love you, all the very best. గురు అన్న thank you నన్ను మీ కంపెనీలో చేర్చుకున్నందుకు. నేను ఏమీ లేనప్పుడు గురు అన్న ఒక్కసారి నిలబడ్డా. గురు అన్న మా టీమ్ లీడ్ కాగ్నిజెన్స్ లో. I was web designer in Cognizance. నేను బిఎఫ్ఏ చేసిన తర్వాత నాకు అన్న జాబ్ ఇచ్చారు, ఫస్ట్ జాబ్. Thank you గురు అన్న. And Shanti, thank you so much. Shanti gold medalist art లో. She's she's an artist, amazing artist. Thank you. And ఈరోజు నా ఫ్యామిలీ అందరు ఉన్నారు. స్పెషలీ నేను ఈ సాంగ్ భార్గవ్తో చేయడానికి రీజన్ మా మహబూబ్ డార్లింగ్. మహబూబ్ the song చూసి నేను ఫిదా అయిపోయినా. ఎవర్రా అసలు డిఓపి అంటే మా భార్గవ్ అని చెప్తే, మహబూబ్ సాంగ్ చూసి ఇమీడియట్ గా నేను ఈ సాంగ్ భార్గవ్ ఫిక్స్ అయిపోయా. మహబూబ్ నీ సాంగ్ అదిరిపోయింది డార్లింగ్, ప్లీజ్ కమ్. ఒక రీల్ కోసం ఎంత కష్టపడొచ్చు అనేది నాకు మహబూబ్ ని చూసి అర్థమవుతుంది. ఏ పని చేస్తే ఎంత కష్టపడతాడు అంటే seriously I really envy you darling, ఎంత కష్టపడతావు darling, all the very best. Mehboob the song release అవుతుంది తొందరలో, చూడండి. చాలా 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 బాగుంటది. నాకు నిజంగా నేను చేసింటే బాగుండు అని అంత మంచి సాంగ్. రాకేష్ ఓకే. ఇంకోటి, ఈ మధ్య కాలంలో నేను రాకేష్ ని రాకేష్ నేను నీకు అవసరం ఉన్నప్పుడు నేను ఉండే, నాకు కూడా నువ్వు ఉండాలి డార్లింగ్ అనగానే రాకేష్ హర్షాన్ని కల్పించినాడు. డైస్ హర్ష, హర్ష ప్లీజ్ కమ్, ఎక్కడున్నావు డార్లింగ్ హర్ష? సో ఈ రోజు ఈ ఈవెంట్ ఇంత మంచిగా జరగడానికి main reason Harsha. So Harsha thank you so much. Dice నుంచి హర్ష, ఈయనని మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి, మీ కాలేజ్ అబ్బాయి.
Thank you so much. So Telugu beat song basically ఏంటంటే, మేము జనరల్లీ ఇండిపెండెంట్ మ్యూజిక్ వీడియోస్ ఎందుకు చేస్తామనంటే, we do it our own. ఎందుకు అని అంటే కనుక, there is small reason till also there is no audio company to purchase it. కాకపోతే బాలీవుడ్ లో, తమిళ్లో, కన్నడలో, తెలుగులో అన్ని ఆడియో కంపెనీస్ పర్చేస్ చేసుకుని రెడీగా ఉంటాయి. దాన్ని మేమేమో పైసలు, సొంత పైసలు ఖర్చు చేసుకొని రెడీ చేస్తూ ఉంటాము. అండ్ ఇంత పరిధి కూడా ఇదంతా తెలిసి కూడా నోయల్ అనేది making music videos with own money. Congratulation for that. ఎందుకంటే మనకి అదృష్టం లేదు ఆడియో కంపెనీస్ ప్రొడ్యూస్ చేసే అదృష్టం. అండ్ సెకండ్ థింగ్, తెలుగు బీట్ అనేది గట్టిగా నచ్చింది కదా, మీకు ఎలా నచ్చింది? క్యా బాత్ హై, క్యా బాత్ high. Thank you so much అన్న. It will become a very good hit definitely. Proper Telangana beat కొట్టిన తెలుగు బీట్ కన్నా. So I wish it will reach millions of millions views and you do more and more music videos అన్న. I'm feeling so happy. Thank you so much and thanks for calling me here guys. మీ అందరినీ కలిస్తే జబర్దస్త్ వస్తుంది. Thank you, thank you, thank you so much.
ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం.
ఇది సరసాల తొలి పరువాన జత సాయంత్రం సయన్న మందారం చెలి అందాల సిరి ముత్తారు సిరి మొగ్గల్లో సిగ్గేసుకున్నావు పిల్ల
పాడిందే మెరుగా.
పిల్ల కన్ను మూవేళ ఒకసారి గట్టిగా అన్నం పిల్ల అందామా? పిల్ల పిల్ల కన్ను
Thank you so much, thank you.
ఇక్కడికి వచ్చిన కళామా తల్లి బిడ్డలకు, తర్వాత సరస్వతి పుత్రులకు, ఎందుకంటే ఇక్కడ కళామ తల్లి బిడ్డలు సరస్వతి బిడ్డలు కలిసి కూర్చున్నారు కదా. అసలు నిజం చెప్పాలంటే ఈ ఈవెంట్కు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే నా రెగ్యులర్ వెళ్ళే ప్రోగ్రామ్, నేను చూసే చేసే ప్రోగ్రామ్ అంతా డిఫరెంట్. కానీ Harsh brother dice art film, dice are art కాదు హార్ట్. సో ఒక మంచి హార్ట్ ఉన్న తమ్ముడు లాంటి హర్ష, తనని నేను ఫస్ట్ టైం చూస్తూ అదే చెప్పాను నేను, టాలెంట్ అనేది ఇవాళ సొత్తు కాదు, ప్రతి ఒక్కడికి ఉంటుంది. మనం కానీ దాన్ని అనుకోవాలి అంతే. సో తనకు చెప్పా, తను నిజంగా కూడా నన్ను లాస్ట్ టైం ఊరికి తీసుకెళ్ళాడు. ఆ ఊర్లో వాళ్ళ మమ్మీ ఆనంద బాష్పాలు, ఆనంద బాష్పాలతో తను సక్సెస్ చూసింది. అది కావాలి నాకు. ప్రతి ఒక్కరు అట్లాంటి అంటే తల్లిని సంతోషపెట్టే కొడుకు కావాలి. సో డైస్ ఆర్ట్ ఫిలింతో నా రిలేషన్ స్టార్ట్ అయ్యింది చెప్తాను తర్వాత. First of all Noel, my brother, come back. చాలా గట్టిగా వచ్చావు. నీ సాంగ్ చూసా ఇంతకు ముందు, బట్ ఇక్కడ ఇంటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. తెలుగు బీట్స్ నాకు అసలు ఈ డ్రెస్ లో నాకు సంబంధం లేదు, బట్ ఈ తెలుగు బీట్స్ కోసం మ్యాచ్ కావాలంటే చేసుకొని వచ్చా. సో మనం బాక్సింగ్ లో ఎంత గట్టిగా పంచ్ కొడతామని కాదు, ఎంత గట్టిగా తీసుకుంటాం అనేది ముఖ్యం. సో నువ్వు కంబ్యాక్ వచ్చావు, అలా గట్టిగా తీసుకొని వచ్చావు, గట్టిగా తీసుకున్నావు. ఎందుకంటే నీ లైఫ్ స్ట్రగుల్ గురించి నేను కొంచెం నేను విన్నాను, చూశాను కూడా. బిగ్ బాస్ చూశాను. సో చాలా గట్టిగా వచ్చావు, చాలా గట్టి మ్యూజిక్ తో వచ్చావు. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా గట్టిగా ఒక ఊపు ఊపేలాగా చేస్తారు దాంతో. ఈ ఈ వేదిక మీద నుంచి స్టేటే కాదు, సెంట్రల్ కాదు, ఓడి ఓడి పక్కా పర్ఫార్మెన్స్ చేస్తున్న అలా ఉంది. ఎందుకంటే తెలుగు సాంగ్ చాలా గట్టిగా ఉంది, చాలా గట్టిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. బ్రో, సొసైటీ గురించి చెప్పాలంటే మనకు మంచి చెప్పేవాళ్ళు, చెడు చెప్పేవాళ్ళు ఇద్దరు ఉంటారు లైఫ్ లో. సో ఖచ్చితంగా మంచి చెప్పే వాళ్ళకంటే చెడు అంటే వాళ్ళు విమర్శించే వాళ్ళు, విమర్శకులు. చిన్న అంటే ఒక చిన్న ఒక స్టోరీ చెప్తాను. ఏంటంటే సినిమా కవి రాసిన స్టోరీ, మూడు అలాగే కానీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఒక బస్సులో డ్రైవర్ చెప్తాడు అందరికీ, అందరం శుభ్రంగా ఉంచుకుందాం, బస్సులో ఉన్న చెత్తనంతా బయట పడేద్దాం. ఆ చెప్పినప్పుడు ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఆ వీడియో ఎలా అంటే చాలా అంటే డ్రైవర్ మీద మంచి ప్రశంసలు, చాలా బాగా అంటే వైరల్ వైరల్ అయిపోయింది, చాలా మంది షేర్ చేస్తారు, మంచి మంచి కింద కామెంట్ వస్తుంటాయి. బట్ ఒక్కడే ఒక విమర్శకుడు కామెంట్ పెట్టాడు. అది ఏంటంటే, అరే బస్సులో చెత్త తీసి బయట పడేయడం ఎందుకు, బుట్టలో పడేయాలి అని. అలాంటి విమర్శకులని మనం వాళ్ళ అన్న మాటల నుంచి మనం ఒక మంచి మంచి గ్రహించి వాళ్ళని మనం తీసుకుంటే మన లైఫ్ లో ఏదైతే తప్పు చేస్తున్నామో, అంటే మనకు అనిపిస్తుంది మనం చేసేది ప్రతి సక్సెస్ బాగా చేస్తున్నామో అని చెప్పి, ఏదైతే తప్పు చేస్తున్నామో ఆ తప్పు విమర్శకుల నుంచి తీసుకొని దాన్ని మనం మళ్ళీ సరిదిద్దుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది అది కాకుండా నా లైఫ్ గురించి కూడా ఇందాక ఏం చేశారు. సో నా తల్లి చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి నన్ను పెంచింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్, మీకు ఎవరికైతే బోరింగ్ కొట్టలేదు కదా, కొట్టి కొట్టించారు కదా, ఎందుకంటే మంచి ఊపు మీద మంచి సాంగ్ చేశారు. మీ ఎక్స్ప్రెషన్ ఎక్కడ ఇందాక డాన్స్ చేసిన వాళ్ళు స్టూడెంట్స్ కనిపించట్లేదు, వెళ్ళిపోయారా? అచ్చా, లాస్ట్ చాలా బాగా అంటే మంచి ఎక్స్ప్రెషన్, అంటే నోయల్కు కావాల్సిన హీరోయిన్లు, తనకు కావాల్సిన హీరోలు ఇక్కడ తయారైపోయినారు ఆల్రెడీ చూసారు వాళ్ళ సాంగ్. ఇంకోటి హర్ష అండ్ మనస్వి, మీరు ఇక్కడే చదివారు, అంటే మీ మీ ఏరియా మీ అడ్డ కనిపిస్తుంది. మీ అడ్డలో మీరు అంటే మీరు ఒక డాన్స్ ఫిలింలో ఒక భాగం అయిపోయి, అంటే మీ టీం మీ టీం అంతా ఇట్లా చేస్తాం, అంటే మీ స్టూడెంట్ దగ్గర మీరు మీ సక్సెస్ నిరూపించుకోవడం, ఎలా అయితే నువ్వు ఊర్లో విలేజ్ నిరూపించుకున్నావు సక్సెస్ ను మీ స్టూడెంట్స్ నీ సొంత బ్యాచ్ ముందు నిరూపించుకోవడం అనేది చాలా బాగుంది. ఇంకొకటి మీకు సపోర్ట్ చేసిన సార్ టాటా నుంచి పేరు ఐడియా లేదు sir, sorry, but thanks sir. ఎందుకంటే చేయాలి సార్ మన సొసైటీకి ఇలాంటి పనిచేసే వాళ్ళంటే తమ దగ్గర ఉన్న టాలెంట్ మన మనలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాడు. నిజంగా కూడా మీ ఇద్దరికి కూడా నా హార్ట్ఫుల్ ధన్యవాదాలు. Thank you sir, thank you so much. ఇంకా నా గురించి నేను చెప్పుకోవాలనుకుంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి మా మదర్ పెంచింది. సో మా మమ్మ ఏం చేస్తుందని కూడా ఇందాక చెప్పారు. సో అప్పటి నుంచి నేను ఇక్కడి వరకు వచ్చాను. సో ఒకటి నేను ఒక పూట భోజనం కోసం కూడా చాలా కష్టపడ్డ రోజులు ఉన్నాయి. సో అట్లాంటి రోజుల నుంచి కొన్ని వేల మందికి భోజనం పెట్టి చేసుకొచ్చాను. అది ఎందుకు వచ్చానంటే ఆ రోజు ఒక్క పూట భోజనం తినేటప్పుడు నేను పడ్డ కష్టం, అలా ఆ ఉన్న స్థానంలో ఉన్న వాళ్ళ గురించి. సో ఇక్కడి వరకు నేను అలాంటి వాళ్ళ మళ్ళీ కనిపించదు, అంటే ఎంతమంది కనిపిస్తారు, కొన్ని వేల మందికి నేను ఎప్పుడు కూడా అన్న దానం మనము విందు భోజనం, ఆత్మీయులతో విందు భోజనం కొన్ని వేల మందికి పెట్టాను. ఆ పెట్టే అదృష్టం మా తల్లి నాకు ఇచ్చింది. ఎందుకంటే తను పెంచిన పెంపకం, కృషి, పట్టుదల, కాన్ఫిడెన్స్, డిసిప్లిన్, సో ఇవన్నీ నాకు ఇచ్చింది. ఎందుకంటే మన మన తల్లిదండ్రుల తర్వాత మన గురువులు, మన ఉపాధ్యాయులు, వీళ్ళే మన గురువులు, వీళ్ళు వీళ్ళు ఇస్తారు. సో మనం ఎవరి నుంచి నేర్చుకుంటున్నాం, సొసైటీకి ఏం చెప్తున్నాం, సో ఇది ఖచ్చితంగా కావాలి మనకు. ఎందుకంటే మీరు ఇప్పుడు విద్యా సంస్థలో ఉన్నారు, మీరు ఇప్పుడు ఇంకా సొసైటీకి వెళ్ళలేరు. మీరు సొసైటీకి వెళ్ళినప్పుడు ఎలా బయటికి వెళ్తారు మీరు అనేది కూడా ముఖ్యమే. సో మనం మన పేరెంట్స్ తర్వాత మన ఉపాధ్యాయులు చెప్తున్నారో దాంట్లో నిజంగా కూడా బెస్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి మనము. సో అలా నేను తీసుకొని ఇక్కడికి వచ్చాను. సో అందులో కొన్ని నేను భోజనం కోసం బాధపడి భోజనం గురించి చేస్తున్నాను. అలాగే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. బట్ ఇలాంటి ఈవెంట్, ఇలాంటి స్టేజ్లు అన్నీ నేను చిన్నప్పుడు చూడలేదు నేను. బట్ ఇవాళ ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారో అలాంటి స్టూడెంట్స్ కి సేమ్ నేను చిన్నప్పుడు పడ్డ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రాబ్లమ్స్ ఏదన్నా కూడా ఏ ప్రాబ్లం కూడా ఉండకూడదు అని చెప్పేసి మాక్సిమం కొంత కొన్ని గవర్నమెంట్ స్కూల్ కట్టించాను. ఇవాళ రీసెంట్లీ మన తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్ కస్తూర్బా పాల్మాకుల్ పెద్ద ఇష్యూ అయింది. Five hundred students childrens only girls, వాళ్ళ సౌకర్యాలు లేవని చెప్పేసి రోడ్డు మీద ధర్నాలు చేశారు, ఒక వారం రోజులు ఫైట్ చేశారు. సో అట్లాంటి ధర్నాలు చేసిన తర్వాత కూడా మన గవర్నమెంట్ పోయింది, వాళ్ళకి చెప్పింది. తర్వాత ప్రతిపక్ష లీడర్లు కూడా వెళ్ళారు, దాని గురించి చాలా మాట్లాడారు. కానీ గవర్నమెంట్ నుంచి వర్క్ చేసే లోపు అంటే గవర్నమెంట్ ఏం చేస్తుండో I don't know. తర్వాత ఈ మధ్యన గవర్నమెంట్ కూడా చాలా ఫండ్ ఫండ్స్ రిలీజ్ చేసింది. సో నాకు ఎందుకంటే అది చేసే భాగ్యం నాకు దక్కితే చాలు అనుకోని వెళ్ళాను నేను అక్కడికి. సో అక్కడ ఉన్న పిల్లలకు ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నామా లేదా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నామా అని స్టేజ్ తీసుకొచ్చాను. అండ్ గుడి సారీ బడి అంటే మనం గుడి అంటాం. సో ఆ బడిని గుడిలాగా మార్చేశాను మొత్తం. ఈ ఐడియా కూడా మనకు మన దయా స్కూల్ ద్వారా నేను తీసుకున్నది. ఎందుకంటే ఖర్చు పెట్టే నేనైనా కూడా ఇట్లాంటి యువతను ఎంకరేజ్ చేస్తే వాళ్ళ టాలెంట్ మనం వాడుకోవచ్చు సొసైటీకి. సో అట్లా ఇట్లా ఈ డాన్స్ అనుకోండి, ఇట్లా సలహాలు ఇచ్చారు. మీ అందరూ నెక్స్ట్ కాబోయే భవిష్యత్తులో పునాదులు వేసే వాళ్ళు మీరు. సో ఇలాంటి స్కూల్ ఎన్నో కట్టాలని చెప్పేసి, ఎందుకంటే ఏ స్టూడెంట్ కూడా బాధపడొద్దని నేను దాన్ని మనస్ఫూర్తిగా నమ్ముతూ చేయాలని ముందుకు వస్తున్నాను, చేస్తూ ఉంటాను. మీ అందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి thank you, thank you so much.
రియల్గా ఈ ఇయర్ ఎండ్లో ఈ ఈ సాంగ్ తెలుగు ప్రతి ఒక్కరు కూడా బాగా సిద్ధంగా ఈ ఇయర్ ఈ సాంగ్.
నమస్తే గాయ్స్, ఎట్లున్నారు అందరూ? Okay, firstly thank you so much. ఇక్కడ దాకా వచ్చి noel సాంగ్ ని సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ thank you. And బేసికల్గా noel ఈ సాంగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వర్జన్ నుంచి ఇప్పుడు ఎండ్ వరకు నేను పక్కనే ఉండి చూశాను. And the hard work that you have put in this is incredible, Noel. And I hope <laughs> మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఏ ఈవెంట్స్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా తెలుగోడి బీట్ ప్లే అవ్వాలి, ఏమంటారు? Thank you guys, thank you, love you all.
మన తెలుగులో కాబట్టి ప్రతి ఒక్కరు you have to share your this link in your Insta stories and please do encourage independent artist from Telugu. Can you guys do that? And it will be great help for us. Thank you so much.
Telugu beat మీ అందరికి ఎలా అనిపించింది? నేను యాక్చువల్లీ నా సాంగ్ రిలీజ్ అవుతుంది. నా సాంగ్ ఎన్నిసార్లు విన్నానో తెలుగోడు బీట్ అన్నిసార్లు విన్నాను రోజు. నా సాంగ్ తర్వాత మీరు షూట్ చేశారు, ఎడిట్ చేశారు, రిలీజ్ కూడా అయిపోతుంది. మాది ఇంకా నాది ఎడిట్ చేయట్లేదు వీడు నా సాంగ్. సో నాకైతే చాలా చాలా నచ్చింది సాంగ్. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేసి తెలుగోడు బీట్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. Because noel bro ఈ సాంగ్ కోసం చాలా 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 కష్టపడ్డారు. I wish ఈ సాంగ్ మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Bhargav, all the best for you also. చాలా కష్టపడ్డావు ఈ సాంగ్కి. అంతే, thank you so much, love you all. But me energy మాత్రం క్రేజీ. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇంత ఎనర్జీ చూస్తుంటే. Because hello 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 because Telugu independent songs కి అంత రీచ్ రావాలంటే మీరు అందరు సపోర్ట్ చేయాల్సింది. Because as Rahul అన్న చెప్పినట్టు, we don't have any producers, we don't have any support, అంత మనకి మూవీస్కి వచ్చే support. But we're trying our best to give that quality of content, audio wise కానీ వీడియో వైజ్ కానీ. So we're keeping lot of efforts. ఈ వీడియో వెనకాల కూడా ఆ కొరియోగ్రఫీకి కానీ కాస్ట్యూమ్స్ కానీ చాలా ఎఫర్ట్ ఉంది. ప్లీజ్ మీరందరూ ఆ వీడియోని చూసి షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Love you all.
Thank you so much for opportunity, darling. All the best.
అందరికి హాయ్ అన్న. సాంగ్ చాలా బాగుంది, చాలా కష్టపడి చేశారు. ఎవ్రీ ఇయర్ ఇలా ఒక పది ఆల్బమ్ సాంగ్స్, ఒక పది సినిమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.